నిరుద్యోగ భృతి, ముఖ్యంగా రీఎంబర్స్మెంట్ మీద చర్చ జరుగుతుంది. కనీసం న్యాయం చేస్తారేమో అని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉంటే వాటాల పంపిణీ, ఎవరి డిపార్ట్మెంట్లో ఎంత సొమ్ము చేసుకుంటున్నారనే చర్చలు తప్ప కొన్నైనా సమస్యలు పరిష్కారం చేయాలన్న ఆలోచన కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఇంగిత జ్ఞానం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం శోచనీయం. ఒకసారి మీరు చూసినట్లయితే మంత్రులందరూ కూడా ఈ క్యాబినెట్లో నా డిపార్ట్మెంట్కి ఎంత వాటా ఇస్తుంది, ఎన్ని డబ్బులు కేటాయించుకోవాలా, ఎంత సొమ్ము చేసుకోవాలనే ఆలోచనతోటి చర్చ జరుపుతూ ఉన్నారు తప్ప ప్రజా సమస్యల మీద పరిష్కరించాలన్న దృక్పథంతో మాత్రము ఈ క్యాబినెట్ చర్చ జరుగుతలేదు అనేది చాలా స్పష్టమవుతా ఉన్నది. కేవలం ఇరిగేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని సాటిస్ఫై చేయడానికి 1000 కోట్లు, విద్యుత్లో భట్టిని సాటిస్ఫై చేయడానికి 1000 కోట్లు, ఈ రకంగా కొంతమంది మంత్రులు సాటిస్ఫై చేయడానికి వాటాల పంపకం జరిగింది తప్ప ప్రజల సమస్యల మీద, ఇచ్చిన హామీల మీద, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న దృక్పథంతో మాత్రం నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో కనబడకపోవడం చాలా శోచనీయం. ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఫీ రియంబర్స్మెంట్ అంశం తీసుకుంటే విద్యార్థి లోకమంతా కూడా ఈరోజు గందరగోళ పరిస్థితిలో ఉన్నది. విద్యార్థులంతా కూడా కాలేజీలకు ఫీజు రాక, రియంబర్స్మెంట్ లేక, వారి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వకుండా యాజమాన్యాలను ఇబ్బంది పెడతా ఉంటే ఫీ రియంబర్స్మెంట్ నమ్ముకొని చదువుకున్నటువంటి అనేక మంది విద్యార్థులు ఈరోజు అవస్థపడుతున్న సంగతి మనం చూస్తున్నాం. మీరు ఒకసారి చూసినట్లయితే ఫీ రియంబర్స్మెంట్ రాక, నాణ్యమైనటువంటి విద్య కూడా ఇవ్వలేక, అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్కి శాలరీలు ఇవ్వక నాణ్యమైన విద్య కూడా అందించలేని పరిస్థితుల్లో ఈరోజు కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ రావాల్సి యాజమాన్యాలందరూ కూడా మొన్న కాలేజీలు మూసేస్తే దసరాకు 600 కోట్లు, దీపావళికి 600 కోట్లు ఇస్తామని కేవలం 200 కోట్లు రిలీజ్ చేసి మిగిలిన 1000 కోట్లు దీపావళి లోపల ఇస్తామని చెప్పి ఈరోజు కూడా రూపాయి ఇవ్వకుంటే మళ్ళీ 3వ తారీఖు నుంచి వాళ్ళు మేము కాలేజీలు మూసేస్తామని అల్టిమేటం ఇచ్చారు. దాని మీద మాత్రం నిన్నటి క్యాబినెట్లో చర్చ చేయలే. మరి ఇస్తామన్నటువంటి 600 కోట్లు, 600 కోట్లు, 1200 కోట్లన్నా ఇవ్వలే. 10,000 కోట్ల రూపాయలకి వెళ్ళి కనీసం 10% అన్నా ఇస్తే మేము కాలేజీ నడుపుకుంటామని యాజమాన్యాలు చెప్తా ఉంటే కనీసం 10% కూడా వారికి రీఎంబర్స్మెంట్ ఇవ్వక ఈరోజు విద్యార్థి లోకమంతా కూడా ఆందోళన పడతా ఉన్నది. ఈరోజు పేరెంట్స్, విద్యార్థులు అతి త్వరలో రోడ్డెక్కే సమయం పరిస్థితి వస్తున్నది. దీని మీద కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని విద్యార్థులకు అండగా నిలబడతాం. భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా వారి కోసం మేము ఖచ్చితంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఒకవైపు అనేకమైనటువంటి సమస్యలు నడుస్తూ ఉన్న సందర్భంగా, ఎందుకంటే ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ అంశంలో ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. మరి విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు పూర్తిగా ఫీ రియంబర్స్మెంట్ పేమెంట్ ఇవ్వక, నాణ్యమైన విద్య అందించలేక అన్ని రకాలుగా ఆ డిపార్ట్మెంట్ అస్తవ్యస్తంగా మారుతూ ఉంటే, మరోవైపు లా అండ్ ఆర్డర్, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా గతి తప్పింది. మొన్న చూస్తే మా నిర్మల్ జిల్లాలో ఒక కానిస్టేబుల్ మీద కత్తిదాడి జరిగింది. మొన్న నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ని కత్తితో పొడిచి నడి రోడ్డు మీద చంపేశారు. నిన్న జరిగినటువంటి హైదరాబాద్లో మరి ఒక గోరక్షకుడిని బుల్లెట్తో కాల్చి హత్య ప్రయత్నం జరిగింది. ఈ రకంగా అటు విద్యాశాఖ పూర్తిగా అస్తవ్యస్తమవుతూ ఉంటే ఈరోజు లా అండ్ ఆర్డర్ హోంశాఖ కూడా పూర్తిగా అస్తవ్యస్తమవుతూ ఉన్నది. పూర్తిగా లా అండ్ ఆర్డర్ గాడి తప్పడమే కాకుండా 2 సంవత్సరాల నుంచి ఒక విద్య మంత్రి, ఒక హోంమంత్రి లేక ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా వ్యవస్థ అతలాకుతలమవుతున్న సంగతి మనం కల్లారా చూస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు నడి రోడ్డు మీద పోలీస్ అధికారాన్ని కూడా కత్తులతో పోటీ చేసేటువంటి సంస్కారం, సంస్కృతి, గన్నుల సంస్కృతి కూడా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. బంధువులతోటి ఎక్కడికక్కడ విచ్చలవిడిగా కాల్చి ఈరోజు వాళ్ళు యథేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మరి ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ రివ్యూ చేస్తూ ఉన్నాడో, సమీక్షలు చేస్తూ ఉన్నాడో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని ఏ రకంగా కాపాడుతూ ఉన్నాడో, ఒక మంత్రిని కూడా, హోంశాఖకు మంత్రిని కూడా అపాయింట్ చేయలేనటువంటి దుస్థితిలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో పాలన చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉంటే మరోవైపు మొన్ననే మనం చూసాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మొన్న జరిగినటువంటి ఒక సెన్సేషన్ వార్తను మనం చూసాం. మరి ఫారెస్ట్ వాటాల పంపకం కోసం జరిగినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కుంభకోణం బయటకు వస్తే 4 రోజులకే ఎక్సైజ్ శాఖలో కుంభకోణం బయటకు వస్తూ ఉన్నది. మంత్రుల మధ్యలో వాటాలు, ముఖ్యమంత్రికి మంత్రులకు మధ్యలో వాటాలు కుదరకపోవడం, అధికారులకి మంత్రులకు మధ్యలో వాటాలు కుదరకపోవడం, బాటంగానే ఈరోజు వాటాల పంపిణీలు బహిర్గతం అవడమే కాకుండా బయటపడడం, చర్చించుకోవడం, దాని మీద తుపాకులు అడ్డం పెట్టేసుకొని కూడా వాటాల పంపకం గురించి ఆలోచిస్తున్నారంటే ఎంతటి పరిస్థితి రాష్ట్రంలో, ఎంత దుర్భూర్యమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నదో స్పష్టమవుతున్నది. మీరు చూసినట్లయితే డక్కన్ సిమెంట్స్ డైరెక్టర్పై పాయింట్ బ్లాంక్లో గన్నును పెట్టి ఫారెస్ట్ మంత్రి ఓఎస్డీ అయినటువంటి సుమంత్ ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి సమక్షంలో, ముఖ్యమంత్రి గారి సన్నిహితుడి సమక్షంలో పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి బెదిరించాడంటే ఏ రకమైనటువంటి సంస్కృతి రాష్ట్రంలో నెలకొన్నదో ఒకసారి ఆలోచన చేయాల. మరి సుమంత్ని ఒక అవుట్సోర్సింగ్ అధికారి, ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని సుమంత్ని ఈరోజు మేము సస్పెండ్ చేసినాము, రిమూవ్ చేసినాము అంటున్నారు కదా, మరి ఈరోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నా. ఎవరు అడ్డుకుంటున్నారు? దేనికోసం ఈరోజు సుమంత్ని అరెస్టుని ఆపుతా ఉన్నారో ముఖ్యమంత్రి గారు దీనికి జవాబు చెప్పాల. ఆ రోజు మంత్రి గారి ఇంటికి అన్న అరెస్ట్ చేయడానికి వెళ్ళామని చెప్పి అడ్డుకున్నారని చెప్పారు కదా, ఎవరు అడ్డుకున్నారు? అడ్డుకున్న వాళ్ళ మీద ఏం చర్య తీసుకున్నారు? మరి సుమంత్ని ఆ రోజు అడ్డుకున్నారేమో, ఆ రోజు అరెస్ట్ చేయకుండా ఆపారేమో. మరి గత వారం రోజుల నుంచి సుమంత్ బాటంగానే రోడ్ల మీద తిరుగుతూ ఉంటే సుమంత్ని ఎందుకోసమని చెప్పేసి పోలీస్ అధికారులు అరెస్ట్ చేస్తలేరు, కేసులు నమోదు చేస్తలేరు? దీని వెనుక ఉన్న తతంగం ఏమిటి? ఇదేమన్నా మీ లిమిటెడ్ కంపెనీ అనుకుంటున్నారా? ఇంటి వాటాలా ఇది? ఇష్టానుసారంగా మీరు అనుకుంటే అరెస్ట్ చేస్తాం, లేదంటే వదిలేస్తాం అంటే మీ ఇష్టానుసారంగా నడపడానికి ఇది రాష్ట్రం అనుకుంటున్నారా, లేకుంటే మీ ఇష్టం ఉన్నటువంటి ఒక లిమిటెడ్ కంపెనీ అనుకుంటున్నారా? దీనికి ఒక చట్టం ఉన్నది, ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. ఒకసారి ఒక ఓఎస్డి గన్ను పెట్టేసి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ని బెదిరిస్తే ఆయన సమక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి సన్నిహితుడు ఒక కాంగ్రెస్ నేత అక్కడ ఆయన సమక్షంలో జరిగితే ఆయనను వెంటనే అరెస్ట్ చేస్తామని మంత్రి గారి ఇంటికి పోయిన పోలీసులు వారం రోజులైనా అరెస్ట్ చేస్తలేరు, కేసులు నమోదు చేస్తలేరు. అంటే నిన్న ముఖ్యమంత్రి గారిని దీపావళికి కలిసి మంత్రి గారు కలిసి శాలువాలు కప్పంగానే మీకు సెటిల్మెంట్లు అయిపోగానే కేసులు కావా? కేసులు ఉండవా? చట్టం పనిచేయదా?
ఇది మీ మధ్యలో సెటిల్మెంట్ల కోసం, మీ మధ్యలో జరుగుతున్నటువంటి సెటిల్మెంట్ల కోసం రాష్ట్ర అధికారాన్ని దుర్వినియోగం చేయడం ఇది ఎంతవరకు సబబని అడుగుతున్నా. మీరు ఇష్టానుసారంగా ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఎవరి మీద అంటే వాళ్ళ మీద కేసులు పెడతాం, మమ్మల్ని వచ్చి ఇంట్లో కలిస్తే కేసులు మాఫ్. ఇదేనా మీ సంస్కృతి? మరి స్వయంగా సురేఖ గారి కూతురు చెప్తా ఉన్నది, సురేఖ గారి కూతురు చెప్తా ఉన్నది, మా ఇంటికి పోలీసులు వచ్చిండ్రు ఆయన అరెస్ట్ చేయడానికని. మరి దేనికోసము, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది, ఎవరి మీద కేసులు బుక్ చేశారు, ఇప్పటివరకు పోలీస్ శాఖ మాత్రం నోరు విప్పడం లేదు. దీని వెనుక ఉన్నటువంటి మతలబ్ ఏందో తెలియాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇది ఇలా జరుగుతుండగానే ఇప్పుడు మళ్ళా కొత్త పంచాయతీ, మంత్రి జూపల్లి కృష్ణారావుకి ఎక్సైజ్ శాఖలో మరి ముఖ్యమంత్రి గారికి మధ్యలో విభేదాలు వస్తున్నట్టుగా మరి జూపల్లి కృష్ణారావు గారు స్వయంగా చెప్తా ఉన్నారు 100 కోట్ల రూపాయల కుంభకోణం అని. మరి 100 కోట్ల రూపాయల టెండర్ విషయంలో ముఖ్యమంత్రి గారికి మీకు మధ్యలో విభేదాలు వస్తే దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని బలి చేశారు. ఒక నిజాయితీ పరుడైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీ ఈరోజు మీ బాధ తట్టుకోలేక రాజీనామా చేస్తే స్వయంగా మంత్రి గారు రాజీనామాను ఆమోదించొద్దని చెప్తే ఇలా చీఫ్ సెక్రటరీ మీ లెటర్ని కూడా లెక్క చేయకుండా ఆయన రాజీనామాను ఆమోదింపజేశారు. అంటే మీ శాఖలో మీ అధికారులు కూడా మీరు చెప్పినట్టు వినే పరిస్థితులు లేకపోవడం, ఈరోజు మీ మధ్యలో సమన్వయం లేకపోవడం, బాటంగానే ఎన్నో అవినీతి కుంభకోణాలు బయటకు రావడం, వాటి మీద మాత్రం మళ్ళీ క్యాబినెట్లో కూర్చొని మీరు సెటిల్మెంట్ చేసుకోవడం తప్ప క్యాబినెట్ మీటింగ్లు ఒక్కటైనా ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నారా, లేక కేవలం మీ శాఖలో ఉన్నటువంటి అవినీతి సెటిల్మెంట్ల కోసం మాత్రమే మీరు క్యాబినెట్లు పెట్టుకుంటున్నారా? ఇది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, అసలు ఈ తుపాకీల సంస్కృతి కొత్తగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంటే ఓఎస్డీలకు మీరే బంధువులు ఇచ్చి, మీరే బంధువులతోటి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, మీరే మీరు ఓఎస్డీలుగా మంత్రుల దగ్గర పెడుతున్నారా? మరి ఆయన పెట్టినటువంటి తుపాకీ ఎవరిది? దానికి లైసెన్స్ ఉన్నదా? మరి లైసెన్స్ ఉంటే అది ఎవరి పేరు మీద ఉన్నది? ఆ తుపాకీ ఎవరిది? మరి కాంగ్రెస్ నేతదా లేక సుమంత్దా? మరి ఎవరి తుపాకీ ఎవరి మీద ఎక్కుపెట్టిండ్రు? కంప్లైంట్ ఎవరిచ్చిండ్రు? అరెస్ట్ చేయడానికి పోలీసులు మరి ఒక మంత్రి గారి ఇంటికి ఎందుకు వెళ్ళిండ్రు? దాని తర్వాత ఎందుకు సద్దుమణిగిందో ఇది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది మీ ఇంటి సమస్య కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, మొన్నటి క్యాబినెట్కి ముందు 16వ తారీఖు రోజు కొండా సురేఖ గారి డిపార్ట్మెంట్లో ఒక అంశం, నిన్ననేమో ఎక్సైజ్ శాఖలో ఒక అంశం. ఎక్సైజ్ శాఖలో అది 100 కోట్ల కుంభకోణము. మరి మంత్రి గారి కొడుకుకి ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇంకెవరకు మధ్యలో ఆ టెండర్ కాంపిటీషన్లో వచ్చినటువంటి వివాదంగా ఒకరు చెప్తారు, లేదు ఇది మంత్రి గారు కాదు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని మీరు స్కేప్ గోట్ చేసే ప్రయత్నం ఇంకొకరు చేస్తారు. ఏది ఏమైనా ఒక నిజాయితీపరుడైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈరోజు బలిపశువై తను రాజీనామా చేసుకునేటువంటి దుస్థితి రావడానికి మరి ఈ రాష్ట్ర క్యాబినెట్ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా, లేకుంటే వాస్తవాలు ఏందో దాని మీద ఒక సిట్ ఏర్పాటు చేసేసి మరి వాస్తవాల్ని బయటకు తీసుకొస్తారా? అది ముఖ్యమంత్రి గారి వివక్షకు మేము వదిలేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మొన్న రవాణా చెక్ పోస్ట్ అది కూడా పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో రవాణా చెక్ పోస్ట్ క్యాబినెట్లో మేము నిర్ణయం తీసుకున్నామని, దాని తర్వాత చెక్ పోస్ట్ అట్లే కంటిన్యూ అవుతున్నాయని, మరి చెక్ పోస్ట్ మీద ఏసీబీ దాడి, మరి నాకు తెలియకుండానే ఏసీబీ దాడి ఎవరు చేశారు, మరి ముఖ్యమంత్రి శాఖకు సంబంధించినటువంటి ఏసీబీ దాడి నా డిపార్ట్మెంట్ మీద చేయించారని చెప్పేసి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గుర్రుగా ఉన్నారట. మరి పొన్నం ప్రభాకర్ గారి డిపార్ట్మెంట్లో ఏసీబీ దాడి చేసి మరి ఈరోజు చెక్ పోస్టును ఎత్తేస్తున్నట్టుగా మరి ముఖ్యమంత్రి గారు ఇవాళ నిర్ణయం తీసుకుంటారు. మరి ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి మంత్రిత్వ శాఖలో ఈరోజు జరుగుతున్నటువంటి పెత్తనం కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మరి మంత్రులు అందరూ కూడా ఈరోజు బలిపశు అవుతా ఉన్నారు. ఒకరొకరుగా మంత్రుల మీద జరుగుతున్నటువంటి మరి ఈ అరాచకాన్ని ఈరోజు ఒకరికొకరు చెప్పుకొని బాధపడేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ఈ రాష్ట్రం పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ పూర్తిగా గాడి తప్పడమే కాకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చక ప్రజలు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్న సంగతి మనం కల్లారా చూస్తూ ఉన్నాం. అంతేకాదు, వాటాల కోసం మంత్రులకు ముఖ్యమంత్రులకు మధ్య వచ్చినటువంటి విభేదాలు, ఆ వాటాల కోసం వచ్చినటువంటి విభేదాల్లో ఈరోజు అధికారులు బలిపశు అవ్వడమే కాకుండా ఈరోజు క్యాబినెట్లో ప్రజా సమస్యల పరిష్కారాన్ని వదిలేసి కేవలం వారి వాటాల పరిష్కారం విషయంలో, వారి డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి అవినీతి అంశంలో, వాటాల పంపకాల విషయంలో మాత్రమే ఈరోజు క్యాబినెట్లో చర్చ జరుగుతున్నది తప్ప ఇది తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉన్నది తప్ప తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి ఈ అవినీతి కుంభకోణాలని ఒకటొకటిగా బయటకు వస్తున్నటువంటి అవినీతి కుంభకోణాల మీద ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందిస్తలేరని అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నీ వాస్తవం కాదైతే ముఖ్యమంత్రి గారి మీదనే స్వయంగా అనేకమైనటువంటి ఆరోపణలు వస్తే ఇప్పటి వరకు ఎందుకోసం అని చెప్పి మంత్రులు దాన్ని ఖండించడం లేదు. మరి కొండా సురేఖ గారి కూతురు స్వయంగా వారు స్టేట్మెంట్ ఇస్తారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి భూమి పక్కనటువంటి ప్రైవేట్ భూమి వాళ్ళకు తోవ కావాలని భూమి ఎక్స్చేంజ్ చేసుకుంటే దాని మీద కొండా సురేఖ గారు సంతకం పెడితే దాన్ని ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉండి ఆ ఫైల్ని తెప్పించుకొని ఆపేశారని. అంటే ఎంత విడ్డూరంగా ఉండేదని అంటే, ఈరోజు మంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారట, సంతకం చేసిండ్రట, ఆ ఫైల్ని ఆపిండ్రట. మంత్రి గారు కూతురు మాట్లాడుతూ ఉన్నది. దాని మీద స్వయంగా ముఖ్యమంత్రి గారి తమ్ముళ్ళు కన్నేసిందని చెప్పి ఆమె చెప్తున్నది. దాని మీద ఇప్పటి వరకు ఎవరు ఖండించరు. ఖర్గే గారి దగ్గరికి పోయేసి ఒక మంత్రి గారితో పాటు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఖర్గే గారు మేము తప్పు చేశాం, వాస్తవంగా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి తప్పు చేసినామని చెప్పి ఖర్గే అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. అది అనేక పేపర్లలో వార్తలు వస్తే ఇప్పటి వరకు అంశం మీద ఆ ఎమ్మెల్యేల పేర్లు వచ్చిన వాళ్ళు కానీ, మంత్రి గారి పేరు వచ్చిన మంత్రి గారు కానీ ఇప్పటి వరకు ఖండించలేదంటే ఇది వాస్తవం అన్నట్టే కదా అని. ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు వస్తే ఒక్క మంత్రి కూడా ఆయనకు రెస్క్యూ రాకుండా, ఒక్క మంత్రి కూడా ఆయనకు ఆరోపణలను ఖండించకుండా జరిగినటువంటి అనేకమైనటువంటి అంశాలను వారందరూ కూడా ధృవీకరిస్తూ ఉంటే ఖండించే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదంటే ఏ పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం నెలకొని ఉన్నదో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, అనిరుద్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఖర్గేతో మాట్లాడితే వచ్చినటువంటి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి డిస్కషన్స్ని ఆ రోజు ఒక పేపర్లో కూడా బయటకు వచ్చింది. మరి సౌత్ పోస్ట్ కథనం అది. దాన్ని ఇప్పటి వరకు దాన్ని బేస్ చేసుకుని అనేక వార్తలు వస్తే కూడా ఇప్పటి వరకు దాని మీద ఎవరు ఖండించకపోవడం, మరి ఇదంతా కూడా చాలా స్పష్టమైతే ఉన్నది ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నదో. ఇవన్నీ కూడా వాస్తవాలు. కేవలం వాటాల పంచాయతీలు, ఆర్థిక కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు తప్ప ఈ రాష్ట్రంలో ఇంకొకటి కానబడతలేదు. ఈ రాష్ట్రం అంతా కూడా అవినీతి మయమైపోయింది, వాటాలు పంపకాల మయమైపోయింది, కరప్షన్. మరి ఇలాంటి ఒక్కొక్కరు టార్గెట్ పెట్టుకొని మంత్రులకు టార్గెట్ ఎన్ని వేల కోట్లు సంపాదించాలి, ముఖ్యమంత్రి గారు ఎన్ని లక్షల కోట్లు సంపాదించాలని చెప్పి టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం, ప్రజానీకం కోసం, ప్రజా సమస్యల కోసం ఇచ్చిన హామీల కోసం మాత్రం ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ పనిచేయకపోవడం ఇది నిజంగా కూడా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను సింపుల్గా మరి ఇవన్నీ ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారని చెప్పి చెప్పేటువంటి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను సూటిగా 4 ప్రశ్నలు అడుగుతా.
ఈరోజు సుమంత్ని మీరు సస్పెండ్ చేశారు కదా, మరి సుమంత్ని ఏ కారణంతో సస్పెండ్ చేశారు? ఒకవేళ ఆయన తప్పు చేయలేదు, మరి ఏ కారణంతో సస్పెండ్ చేశారు? సస్పెండ్ చేస్తే ఆ పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్ను పెట్టి బెదిరించారనే కదా, మరి ఎందుకు కేసు నమోదు చేయలేదు, ఎందుకోసం అని చెప్పి దాని మీద ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్తలేరు? ఇంతకు సుమన్ వాడిన గన్ను ఆయన సొంతదా, లైసెన్స్ ఉన్నదా, లేకుంటే కాంగ్రెస్ నాయకుడు ఇచ్చిందా? ఆ గన్ను వివరాలు ఏందో ఇప్పటి వరకు పోలీస్ అధికారులు ఎందుకు వాస్తవాలు బయట పెడతలేరు? సుమంత్ అరెస్ట్ చేయడానికి కొండా సురేఖ గారి నివాసానికి వెళ్తే అక్కడ అడ్డుకున్నది ఎవరు, వారి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు కేసులు పెట్టలేదు? కొండా సురేఖ గారు ఆయన కూతురు అడ్డుకోవడం వల్లనే సుమంత్ అరెస్ట్ చేయలేకపోయామని చెప్తున్నటువంటి పోలీసులకి మరి వారం రోజులు అయిపోయింది కదా, మరి వారం రోజులైనా కూడా ఆ రోజు అంటే అడ్డుకున్నారు, మరి వారం రోజులు ఇప్పుడు ఎవరు అడ్డుకుంటున్నారు? ఈ వారం రోజులైనా ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, ఎందుకని మీద కేసులు నమోదు చేస్తలేరు? దీని వెనుక మీనాక్షి నటరాజన్ గారు ఒత్తిడి ఏమైనా మీ మీద ఉన్నదా? హుజూర్ నగర్లో డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ని పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్తో బెదిరించారని చెప్తున్నటువంటి వార్తల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోలీస్ అధికారులకు మరియు ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసినట్టు వార్తలు వచ్చినాయి. మరి దాని మీద ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద వార్తలు వచ్చినా కూడా ఎందుకు నోరు మెదుపుతలేడు అంటే ఇది వాస్తవం అని చెప్పేసి వారు ఒప్పుకుంటున్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకని నోరు మెదుపుతలేడు, ఎందుకు దాన్ని ఖండిస్తలేరో తెలియజేయాల. మరి డక్కన్ సిమెంట్ కంపెనీలో రావాల్సిన వాటాల విషయంలోనే మీకు తేడాలు వస్తే నీకు కొండా సురేఖకు ముఖ్యమంత్రి గారికి మధ్యలో వచ్చిన విభేదాలు ఇది వాస్తవమా? మరి కొండా సురేఖ గారి కూతురు సుస్మిత గారు ముఖ్యమంత్రి గారి సోదరుల మీద చేసినటువంటి ఆరోపణలను ఎందుకు ఖండిస్తలేరు? మరి వాస్తవం అని చెప్పి మీరు అంగీకరిస్తున్నారా? మరి సుస్మిత గారు చేసినటువంటి ఆరోపణలు వాస్తవం అని చెప్పేసి మీరు అంగీకరిస్తున్నారా? మంచిరేవలలో విల్లాలు కట్టుకున్న వారి భూమి కోసం ఎండోమెంట్ భూమిని దారాదత్తం చేసి ప్రైవేట్ భూమి మేము వదిలేస్తామనంటే సంతకం చేస్తే దాన్ని ముఖ్యమంత్రి గారు ఆపారు, తన తమ్ముళ్ళ కోసం అది ఆపారని చెప్పి మరి స్వయంగా సుస్మిత గారు చెప్పిన మాటని మరి కేవలం ఈరోజు కొండా సురేఖ గారిని తీసుకొచ్చి ఒక శాలువా కప్పి మీ మధ్యలో కాంప్రమైజ్ అయిపోతే ఇది ప్రభుత్వానికి సంబంధించిన అంశం, ఇది ప్రజలకు సంబంధించిన అంశం. మీరు ఇంట్లో కూర్చొని సెటిల్మెంట్ చేసేసుకొని సమస్య పరిష్కారమైందని చెప్పి మీరు భావిస్తే నిజంగా సమస్య పరిష్కారం అవుతుందా? మరి ఈ పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి అంశాల మీద ఎందుకోసం అని చెప్పి ప్రభుత్వం దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వడం లేదో తెలియజేయాలని చెప్పి అడుగుతున్నా. మరి మంత్రి జూపల్లి శాఖకు సంబంధించినటువంటి అలీ ముర్తజా రిజ్వీ రాజీనామా ఆమోదించవద్దని మరి స్వయంగా జూపల్లి గారు లెటర్ రాస్తే మరి ఆ లెటర్ని కాదని చెప్పేసి చీఫ్ సెక్రటరీ గారు దాని లెటర్ని ఆమోదిస్తే, ఆ రాజీనామాను ఆమోదిస్తే, మరి మంత్రి గారు చేసిన లెటర్కి విలువ లేనప్పుడు దాని మీద ఎందుకోసమని చెప్పి లెటర్ రాశారు, మరి దేనికోసమని ఆయన రాజీనామా చేశారు, మరి దేనికోసమని చెప్పి ఆమోదింప జరిగింది, దీని వెనుక ఉన్నటువంటి వాస్తవాలు ఏందో మరి ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక ఓపెన్ డిబేట్ కానీ లేకుంటే వాస్తవాల విషయం లోపల క్లారిఫికేషన్ కానీ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ ఏడాది కాలంలో తన ఆదేశాలను పాటిస్తలేడని చెప్పేసి మంత్రి గారు ఆరోపిస్తున్నారు. 15 నెలలుగా వారు పనిచేస్తూ ఉన్నారు. మరి వారి మీద ఈరోజు అవినీతి ఆరోపణలు చేస్తున్నటువంటి ఎక్సైజ్ మంత్రి జూపల్లి గారు మరి 15 నెలలుగా ఎందుకు నోరు విప్పలేదు? ఈరోజు రాజీనామా వ్యవహారం వరకు వచ్చి పరాకాష్ఠకు వచ్చిన తర్వాత ఈరోజు మీరు నోరు విప్పారు, అవినీతి పరుడనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆ రోజు 15 నెలల నుంచి మీకు అవినీతి కనబడలేదా? మరి ఈ రోజే మీకు అవినీతి కనబడ్డదా? ఈ రోజే ఎందుకు అంశం మీద మరి చర్యలకు ఆదేశిస్తున్నారో మరి దానికి కూడా మరి సమాధానం చెప్పాలని నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున మంత్రి గారికి ప్రిన్సిపల్ సెక్రటరీకి మధ్య జరుగుతున్నటువంటి ఈ రిఫ్ట్ మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి రాలేదా? లేకుంటే ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రివ్యూ చేయలేదా? మరి వారి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఎందుకు వచ్చిందో మరి కనిపెట్టలేకపోయినరా? కారణాలు ఏందో మరి రిజ్వీ మరి ఈరోజు ఒక సిన్సియర్ ఆఫీసర్ ఈరోజు బలిపశువు అవుతున్నాడు. మరి దానికి వెనుక ఉన్నటువంటి అనేకమైనటువంటి కారణాలని మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు సమీక్షించలేకపోయారు? ఈ రాద్ధాంతాన్ని ఎందుకు ఆపలేకపోయినారో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఇది లీక్ చేసింది ఎక్సైజ్ మంత్రి జూపల్లి గారు అంటున్నారు. మరి వారు పంపించినటువంటి లెటరు, చీఫ్ సెక్రటరీకి పంపించిన లెటరు ఏ రకంగా లీక్ అయింది? లీక్ చేసింది ఎవరు? మరి మంత్రి గారు ఎందుకు లీక్ చేశారు? దానికి ఉన్నటువంటి కారణం ఏంది? అంటే ఈరోజు మంత్రి గారు స్వయంగా తనకు ముఖ్యమంత్రికి ఉన్నటువంటి విభేదాలని తేటతెల్లం చేయాలనుకుంటున్నారా? వారి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని, రిఫ్ట్ని తేటతెల్లం చేసి మరి ఏం చెప్పాలనుకుంటున్నారో మరి మంత్రి గారు కూడా మరి సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆయనకేదో సాఫ్ట్వేర్లో పెద్ద జాబ్ వస్తుందని రాజీనామా చేసిందని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయ్యా రిజ్వీ అనేవారు, వారు ఐఐటి గ్రాడ్యుయేటు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఐఐఎంలో వారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వ్యక్తి. ఆ రోజు సాఫ్ట్వేర్ ఉద్యోగం వద్దనుకుని ఐఏఎస్ పాస్ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి కావాలంటే ఆ రోజే 10 లక్షలు కాదు 20 లక్షలు ఉద్యోగం దొరుకుతుండే. కానీ ఈరోజు ఆయన ఐఏఎస్ పాస్ అయ్యి ఇన్నేళ్ళు సర్వీస్ చేసి మళ్ళీ ఈరోజు ఆయన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం పోవాల్సిన కర్మ అవసరం ఆయనకు పట్టలేదు. ఇది కేవలం మీ వాటాల పంపకంలో మీకు మధ్యలో సంజాయించలేక, మీ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి బాగోతాన్ని చూడలేక ఆయన ఈరోజు బలిపశువు అవుతా ఉన్నాడు. మరి ఇవన్నిటికీ కారణము ముఖ్యమంత్రి గారే. ముఖ్యమంత్రి గారు పూర్తిగా ఒక ముఖ్యమంత్రిగా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా, హోమ్ మినిస్టర్గా పూర్తిగా వైఫల్యం చెందిన మాట వాస్తవం. ఈరోజు మరి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి నైతిక బాధ్యత తీసుకొని ఈరోజు నైతిక బాధ్యత తీసుకొని వెంటనే రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని దీని మీద అనేకమైన వస్తున్న ఆరోపణల మీద ఖచ్చితంగా మీరు ఒక ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేడం, రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ జాయింట్ వెంచర్ ప్రభుత్వం నడుస్తుంది, అందుకే యాక్షన్ తీసుకుంటలేరు కేటీఆర్ గారు నిన్న ఆరోపించారు.
చూడండి, టీఆర్ఎస్ కాంగ్రెస్ గతంలో కలిసి సంసారం చేసిండ్రు, ఈరోజు కూడా సంసారం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈరోజు జరుగుతున్నది వారి మధ్యలో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ స్పష్టమవుతున్నది. అందుకనే అనేకమైనటువంటి మరి ఆరోపణలున్నా, అనేకమైనటువంటి కుంభకోణాలున్నా, అనేకమైనటువంటి ఆరోపణలు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి చేసినా వేటి మీద కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క చర్య తీసుకోలేదు, ఒక కేసు పెట్టలేదు, ఒక అరెస్ట్ చేయలేదు. ఇది చాలా స్పష్టమవుతున్నది వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ ఎంతదో. Thank you.